కూడా ముందుగా ధన్యవాదాలండి. ఈరోజు మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి రేపు 4వ తారీఖు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఫలితాలు కౌంటింగ్ అనేది జరుగుతుంది 4వ తారీఖున. దానికి సంబంధించి మేము మన రాపూరు సర్కిల్కి సంబంధించి రాపూరు మండలం, కలువాయి, సైదాపురం 3 మండలాల్లో ఉన్నటువంటి ఇరు పార్టీల కౌంటింగ్ ఏజెంట్లు, అట్లానే ఇరు పార్టీలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి ఒక మీటింగ్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు 4వ తారీఖు కౌంటింగ్కి వెళ్ళేటటువంటి కౌంటింగ్ ఏజెంట్స్ ఎటువంటి నియమాలు పాటించాలా, ఆ రోజు ఆల్కహాల్ సేవించకుండా వాళ్ళు కౌంటింగ్ ప్రదేశానికి అనేది వెళ్ళాలి. అదే మాదిరిగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమీ కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళకూడదు. ఇవి వాళ్ళకి తెలియపరచడం అనేది జరిగింది. అట్లానే కౌంటింగ్ హాల్లో ఎలా ఉండాలా, ఏ రకంగా ప్రవర్తించాలనేది కూడా వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. At the same time social media workers ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా చెప్పడం ఏంటంటే, ఆ రోజున ఎటువంటి గ్రూపుల్లో, సోషల్ మీడియా గ్రూపుల్లో, ఎవరి పార్టీ వాళ్ళ గ్రూపుల్లో ప్రొవోకేటివ్ స్పీచెస్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అంటే ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మీ యొక్క భావాలనే సోషల్ మీడియాలో పోస్ట్ చేయకూడదు. అలాగా పోస్ట్ చేసినట్లయితే వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కేసులు కట్టి కూడా వాళ్ళని కోర్టుకు పెడతాం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, సోషల్ మీడియా పర్సన్స్ ఎవరు కూడా గ్రూపుల్లో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టకూడదు. ఇన్ కేస్ ఎవరన్నా పెట్టినట్టయితే ఇమ్మీడియట్ గా వాటిని డిలీట్ చేసేసి వాళ్ళకు కూడా ఫోన్ చేసి తెలియపరచండి, ఈ రకంగా పెట్టకూడదని. మీ వల్ల మా మాట కూడా వింటలేదంటే మా దృష్టికి కనుక తీసుకొని వస్తే వాళ్ళ మీద మేము కఠినమైనటువంటి చర్యలు మేము తీసుకుంటాము. ఇందులో భాగంగా రేపు మనకి రేపటి నుంచి మనకి 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అది 6వ తారీఖు దాకా అమల్లో ఉంటుంది. అట్లానే 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఆ పార్టీలకు సంబంధించి ఎవరైతే గెలిచి ఉంటారో, గెలిచి ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరేగింపులు కానీ, ర్యాలీలు కానీ, ఫైర్ క్రాకర్స్ కానీ ఇటువంటి చేయటానికి చట్టం ఒప్పుకోదు. ఎందుకంటే ఈ 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబడవు. ఎవరు కూడా ఇటువంటి చేయకూడదు. అట్లానే గ్రామాల్లో మా పార్టీ గెలిచింది, మా పార్టీ గెలిచిందని కొంతమంది రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. గ్రామాల్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది కలిగి ఉండాలా. దీనికి సంబంధించి 3 మండలాల్లో కూడా పోలీస్ పికెట్స్ రన్ అవుతానే ఉన్నాయి. అట్లానే నిరంతరం పెట్రోలింగ్ వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయి. అట్లానే స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉన్నాయి. షాడో టీమ్స్ కూడా విలేజెస్ లో తిరుగుతూ ఉన్నాయి. ఎవరైనా సరే ఇటువంటి సంఘ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు పాల్గొన్నట్లయితే వాళ్ళ మీద కేసులు కట్టేసేసి కోర్టుకు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి నేను ముఖ్యంగా ఈ మన 3 మండలాల ప్రజలందరూ కూడా విన్నపించుకునేది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో గెలిపోవటం అనేది కామన్ కాబట్టి ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు పరాజయం పొందినట్టు కాదు, గెలిచినంత మాత్రాన ఇది కాదు. ఏదైనా సరే మనం పాజిటివ్ దృక్పథంతో స్వీకరించాలా. గెలిచిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు కొద్దిగా ఇదిగా ఉంటారా. అంత మాత్రాన వాళ్ళు ఒకరికొకళ్ళు తిట్టుకోవటం కానీ దూషించుకోవటం కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఎవరన్నా దీనికి సంబంధించి సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు కనుక చేసినట్లయితే, పోట్లాట కానీ ఇట్లా కనుక చేసినట్లయితే వాళ్ళ మీద కేసులు కట్టి రిమాండ్కి పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసు వారి యొక్క విజ్ఞప్తిని స్వీకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.